మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా కర్నూలు హైదరాబాద్ చెన్నై బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మా అడ్రస్ డోర్ నంబర్ నైన్ బై త్రీ నైన్ సెవెన్ ఈశ్వర గ్యాస్ ఏజెన్సీ పక్కన హోమ్ పొద్దుటూరు కడప జిల్లా మా ఫోన్ నంబర్ ఎయిట్ ఫైవ్ వన్ డబల్ నైన్ జీరో వన్ ఫోర్ ఫైవ్ నైన్

మున్సిపాలిటీ లో వాటు టు వార్డు బదిలీలు సొంత మండలాల్లో విధులు నిర్వహించకూడతనే నిబంధనలను వెంటనే సొంత మండలాల్లో విధులు నిర్వహించకూడతనే నిబంధనలను వెంటనే చేయాలి మండలాల్లో విధులు నిర్వహించుకునే అవకాశం కల్పించాలి జీవో నెంబర్ ఐదు ను సవరించాలి జీవో నెంబర్ ఐదు ను సవరించాలి సచివాలయ ఉద్యోగుల న్యాయమైన డిమాండ్ లను పరిష్కరించాలి సచివాలయ ఉద్యోగుల న్యాయమైన డిమాండ్ డిమాండ్లను పరిష్కరించాలి సచివాలయ ఉద్యోగుల న్యాయమైన డిమాండ్ డిమాండ్లను పరిష్కరించాలి రాష్ట్ర ప్రభుత్వం సచివాలయ ఉద్యోగులకు అర్స అర్సాకమనుకుంటా ఒక్క నిమిషం రాష్ట్ర ప్రభుత్వం సచివాలయ ఉద్యోగులకు జీవో నెంబర్ ఐదు ద్వారా బదిలీల ప్రక్రియను చేపట్టింది అయితే ఈ జీవోలో ఉన్నటువంటి సొంత మండలాల్లో విధులు నిర్వహించకూడదు అనేటువంటి నిబంధనలు తొలగించాలని పొద్దుటూరు మున్సిపాలిటీలోని గాంధీ విగ్రహం దగ్గర సచివాలయ ఉద్యోగుల జేఏసీ ఆధ్వర్యంలో ఈరోజు నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది రాష్ట్ర మంత్రివర్యులు డోలా వీరాంజనేయ స్వామి గారికి సచివాలయ ఉద్యోగుల తరపున మేము చేసే విజ్ఞప్తి ఏంటంటే వాస్తవానికి మండల తహసీల్దారో లేదా గ్రూప్ వన్ కలెక్టర్ ఇలాంటి ఉద్యోగులకు గెజిటెడ్ క్యాడర్ లో ఉన్నటువంటి ఉద్యోగులకు మాత్రమే సొంత మండలాల్లో నిధులు నిర్వహించకూడదు అనేటువంటి నిబంధన ఉంది అటెండర్ కి ఎక్కువ రికార్డ్ అస్టెంట్ కు తక్కువ పేస్కేల్ ఉన్నటువంటి మాలాంటి సచివాలయ ఉద్యోగులకు ఇలాంటి నిబంధన పెట్టడం అనేది చాలా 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 బాధాకరమైనటువంటి పరిస్థితి మా సచివాలయ ఉద్యోగులలో ఉన్నటువంటి ఒక భావన నేను ఈరోజు ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తున్నాను ఎనభై శాతానికి మందికి పైగా రాష్ట్రంలో ఉన్నటువంటి సచివాలయ ఉద్యోగులందరూ కూటమి ప్రభుత్వానికి మద్దతు తెలిపినందుకు ఈరోజు మాకు ఇచ్చేటువంటి ఇది బహుమత అని చెప్పి ఈరోజు ఉద్యోగులందరూ కూడా ఆందోళన చెందుతూ ఉన్నారు కాబట్టి రాష్ట్ర మంత్రివర్యులు సచివాలయ ఉద్యోగుల మీద దయ చూపి వార్డు టు వార్డు మున్సిపాలిటీ మున్సిపాలిటీలలో వార్డు టు వార్డు బదిలీ చేసుకునేటువంటి అవకాశం కల్పించడంతో పాటు సొంత మండలాల్లో గ్రామాన్ని యూనిట్గా తీసుకొని ఆ గ్రామం కాకుండా అదే మండలంలో విధులు నిర్వహించుకునేటువంటి అవకాశం కల్పించాలని రాష్ట్రంలో పనిచేసేటువంటి ఏ ఇతర శాఖల్లో ఉన్నటువంటి ఉద్యోగులకు లేని విబంధన సచివాలయ ఉద్యోగులకు ఎందుకని ఈ రోజు మంత్రివర్యులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం దయవుంచి ఆ జీవో నెంబర్ ఫైవ్ ను సవరించి సొంత మండలాల్లో పనిచేయకూడదు అనేటువంటి నిబంధన వాస్తవానికి ఈ నిబంధన గెజిటర్ ఆఫీసర్లకు విధించేటువంటి నిబంధన ఈ నిబంధన సచివాలయ ఉద్యోగులకు నిబించడం నిబంధించడం అనేది సరికాదు కాబట్టి వెంటనే సచివాలయ ఉద్యోగులు సొంత మండలాల్లోనూ మున్సిపాలిటీలలో వార్డును ప్రాతిగత తీసుకొని వార్డు టు వార్డు బదిలీ కల్పించాలని చెప్పి మేము ఈ సందర్భంగా రాష్ట్ర మంత్రివర్యులకు మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం జీవో నెంబర్ ఫైవ్ లో పెట్టేటువంటి నిబంధనలో సొంత మండలాల్లో విధులు నిర్వహించడం అనేటువంటి దాని వల్ల ఉద్యోగులకు వచ్చేటువంటి ఇబ్బంది ఏంటంటే చాలా తక్కువ జీతం ఉదాహరణకు పొద్దుటూరు మున్సిపాలిటీలో పనిచేసేటువంటి వాళ్ళు బద్వేలో కడప లేకపోతే పులివిందులో పోవాల్సి వస్తుంది దీంతో వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి చిన్నపిల్లలు ఉంటారు తల్లిదండ్రుల ఆరోగ్యం బాగాలేకుండా ఉంటుంది ఇలా చెప్పుకుంటా పోతే చాలా సమస్యలు ఉంటాయి ఈ జీతంతో అక్కడికి వెళ్ళి ఉద్యోగం చేయాలంటే చాలా కష్టం అవుతుంది అందులో ప్రభుత్వం నిర్వహించేటువంటి సర్వేలు పొద్దున ఉదయం ఆరు నుండి ఎనిమిది వరకు ఉద్యోగులు పనిచేయాల్సి వస్తాయి కాబట్టి ప్రభుత్వం ఈ అంశాలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని తక్షణమే ఈ నిబంధనలను సవరించాలని చెప్పి మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఈ శానిటేషన్ సెక్రటరీలకు అయితే ఉదయం నాలుగున్నరకు ఐదు గంటలకే వాళ్ళు పోవాల్సి వస్తుంది కాబట్టి వాళ్ళు తీవ్రమైన ఇబ్బందులు పడతారు గతంలో కూడా ఇలా వెళ్ళి చాలా మంది యాక్సిడెంట్లు బారిన ఇలా పన్నారు కాబట్టి మానవతా దృక్పథంతో ఈ నిబంధనను తొలగించి బదిలీల ప్రక్రియ మొదలు పెట్టాలని చెప్పి ప్రభుత్వాన్ని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఈరోజు ప్రొద్దుటూరు గ్రామ వర్డు సచివాలయ ఏపీ జేఏసీ తరపున మేము మాట్లాడుతున్నామండి ముఖ్యంగా ఈరోజు మేము ఈ నిరసనకు గల కారణం ఏంటంటే జివో నెంబర్ ఫైవ్ తీసుకురావడమే జివో నెంబర్ ఫైవ్ లో ఉండేది ఏంటంటే సొంత మండలాల్లో విధులకు అవకాశం ఉండకూడదు వాళ్ళు వేరే మండలాల్లోనే చేయాలనే నిబంధన తేవడం జరిగింది ఆ నిబంధన అనేది ఏ ఉద్యోగస్తులకు లేదు ఓన్లీ ఒక సచివాలయాలకే ఎందుకని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాము మాకు కూడా కూటం ప్రభుత్వానికి మా విజ్ఞప్తి ఏంటంటే మాకు వెంటనే జీవో నెంబర్ ఫైవ్ని సవరించి సొంత మండలాలలో వార్డ్ టు వార్డ్ పక్క గ్రామ వార్డు సచివాలయాలకు మాకు అవకాశం కల్పించాలి అయితే మెయిన్ పనులు వచ్చినప్పుడైతే హైలీ ఎడ్యుకేటెడ్ ఒక వార్డు సచివాలయంలో హైలీ ఎడ్యుకేటెడ్ పీపుల్ ఉండాలి వాళ్ళు ఖచ్చితంగా బాగా పని చేస్తారని చెప్పి మాతో పని చేయించుకుంటారు కానీ మేము ప్రమోషన్ అడిగితే మటుకు వాళ్ళకి ప్రమోషన్లు ఎందుకు వాళ్ళు ఏ పని చేస్తున్నారు సచివాలయాలు ఖాళీగా ఉన్నారు అని చెప్పి మాట్లాడతారే తప్ప మాకు ప్రమోషన్ చాలనేది మీరు చూపించడం లేదు ఒక పనికి అయితే మటుకు గ్రామ వార్డు సచివాలయాలు హైలీ ఎడ్యుకేటెడ్ పీపుల్ పిహెచ్డీలు ఎంబీఏలు పీజీలు అని చెప్పి మాకు పని చేయించుకుంటారు ఈ విధంగా మెయిన్ మా ఉద్దేశం ఏంటంటే ఫస్ట్ మా డిమాండ్ మాకు సచివాలయం టు సచివాలయం మాకు అవకాశం కల్పించాలి ట్రాన్స్ఫర్లు రెండోది ఏంటంటే మాకు ప్రమోషన్ ఛానల్ చూపించి ఆ తర్వాత మీరు ట్రాన్స్ఫర్ బదిలీలు చేయించుకోవాలి అదేవిధంగా మా సచివాలయ వ్యవస్థ కోరితే వాళ్ళకు వెనుకంబడే ట్రాన్స్ఫర్ ఇవాళ మ్యారేజ్ చేసుకునే వాళ్ళకు వీళ్లకు మిగతా వాళ్ళకందరికీ ఎవరు కోరుకుంటే వాళ్ళకి అక్కడ అవకాశం ట్రాన్స్ఫర్ అవకాశం కల్పించాలని కోరుకుంటూ సీఎం లోకేష్ సీఎం చంద్రబాబు నాయుడు గారికి అదేవిధంగా మంత్రి లోకేష్ గారికి మా గ్రామ వారి సచివాలయ వీరాంజనేయ స్వామి గారికి ప్రభుత్వానికి మొత్తానికి మా విజ్ఞప్తి ఇచ్చేసి మాకందరికి తగిన న్యాయం చేస్తారని చెప్పేసి మేము ఈరోజు నిరసన చేస్తున్నాము రాబోయే రోజుల్లో ఇంకా ఎంత ముందుకైనా మేము పోయేదానికి అవకాశం ఉన్నాం అయితే మాకు ఖచ్చితంగా వార్డ్ టు వార్డ్ మండలాల్లోనే మాకు బదిలీ జరగాలని మేము కోరుకుంటున్నామండి మైదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా కర్నూలు హైదరాబాద్ చెన్నై బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది నరముల హాస్పిటల్ డాక్టర్ ఆర్ జయచంద్రారెడ్డి ఎండి పీడియాట్రిక్ డిఎం న్యూరాలజీ ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది హాస్పిటల్ మా వద్ద లభించే వైద్య సేవలు పక్షవాతం మూర్చ తలనొప్పి మెడనొప్పి మూతి వంకర వణుకు కంపవాతము మతిమరుపు నరాల బలహీనత తిమ్మిర్లు మంటలు నడుము నొప్పి కళ్ళు తిరగడం కండరంల జబ్బులు తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును మూర్ఛ వ్యాధి పరీక్ష వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష ఫిజియోథెరపీ వైద్య సదుపాయం చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చెయ్యబడును పక్షవాతం వచ్చిన నాలుగు గంటల ముప్పై నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థర్బోల్ లైసెన్స్ నిత్యం అందుబాటులో ఉండట మా హాస్పిటల్ ప్రత్యేకత చిన్నపిల్లల ఎదుగుదల లోపం జన్యు సంబంధిత వ్యాధులు మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును మా అడ్రస్ డోర్ నంబర్ నైన్ బై త్రీ నైన్ సెవెన్ ఈశ్వర గ్యాస్ ఏజెన్సీ పక్కన హోం పొద్దుటూరు కడప జిల్లా మా ఫోన్ నంబర్ ఎయిట్ ఫైవ్ వన్ డబల్ నైన్ జీరో వన్ ఫోర్ ఫైవ్ నైన్